హాయ్ అండి, welcome to A R S home. అందరూ కుశలమా? ఈరోజు జస్ట్ ఊరికనే ఎర్లీ మార్నింగ్ అయితే ఇలా మంకీస్ వచ్చాయి. వీడియో క్లిప్ అందుకనే చిన్నగా యాడ్ చేశాను అంతే. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఈ వీడియోస్ యూస్ఫుల్ అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు లంచ్ బాక్స్ వచ్చేసి పొటాటో అండ్ టమాటో చేద్దాం అనుకుంటున్నాను, మిలెట్స్లో కదా. ఇంకా జ్యూస్ వచ్చి యాపిల్ అండ్ బీట్రూట్ జ్యూస్ అనమాట. నేను వాటర్ మెలన్ సీడ్స్ని నైటే నా నానబెట్టేశాను. ఇంకా కిస్మిస్ని కూడా నానబెట్టాను. మనం ఏదైనా డ్రై ఫ్రూట్స్ని ఇవ్వాలంటే కనుక వాటిని నానబెట్టేసి జ్యూస్లో వేసిస్తే వాళ్ళు ఇది విడిగా ఇస్తే తినకపోతే కనుక ఇలా జ్యూస్లో యాడ్ చేసి ఇచ్చేయండి. మా వానికి వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రోటీన్ అయితే మనం ఇలా ఈ రూపంలో అయితే అందించేయచ్చు అని నా ఉద్దేశం. అలా యాడ్ చేసి చూడండి. కిస్మిస్ వేస్తున్నాం కాబట్టి ఆ స్వీట్నెస్ సరిపోతుందని మిల్క్ వేసేసి ఇచ్చేయాలి. ఇంకా జ్యూస్ అయితే హద్విక్కి దాత్విక్కి ఇస్తున్నాను. మనం ఇచ్చిన ప్రతిదీ తాగి తినాలని రూల్ ఏం లేదు, అంటే తాగుతారు తింటారని కాదు, హాఫ్ అయినా వెళ్తుందని నా ఉద్దేశం. ఇంకా హెల్దీ breakfast వచ్చేసి ఈరోజు స్వీట్ కార్న్ అండ్ క్యారెట్తో నేను పరోటాస్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ రెండింటిని ఇలా పేస్ట్ చేసి తీసుకున్నాను. దీంట్లోకి గోధుమ పిండి త్రీ స్పూన్స్ తీసుకున్నాను. త్రీ స్పూన్స్ గోధుమ పిండికి టూ స్పూన్స్ రాగి పిండి తీసుకున్నాను. దాత్విక్కి ఒక్కరికే చేద్దాం అనుకుంటున్నాను, అందుకని చాలా తక్కువగానే తీసుకున్నాను. ఇంకా ఫైవ్ చపాతీస్ దాకా అయింది దీని వరకు నాకు. దీంతో రాగి పిండి నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను యాడ్ చేయడానికి, వీలైనంత ప్రతి దాంట్లో యాడ్ చేస్తున్నాను. ఎందుకనంటే రాగి పిండి సమ్మర్లోనే ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిది. మన పెద్దవాళ్ళందరూ రాగి సంకటి, జొన్న అలాంటివే తీసుకునే వాళ్ళు. అందుకనే వాళ్ళు అంత స్ట్రాంగ్గా గట్టి ఒళ్ళు అంటారు కదా. ఇప్పుడులాగా అందరూ పిల్లలు కూడా చాలా లూజ్ బాడీస్ అయిపోతున్నాయి. అలా కాకుండా ఉండడానికి మ్యాక్సిమం వాళ్ళు ట్రై చేసేవాళ్ళు రాగి పిండితోనే ఎక్కువగా చేసేవాళ్ళు. అందుకే నేను ఇలా చేస్తున్నాను, లైట్గా అయినా యాడ్ చేద్దాం వాళ్ళంత తినలేకపోయినా. ఇంకా దాంట్లో తగినంత సాల్ట్ యాడ్ చేసేసి మనం ముందుగా చేసిన పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని వేసేసి నేను కలిపేశాను. అది వాటర్ అయితే నాకు పట్ట అవసరం లేదండి. మీకు ఏమైనా వాటర్ యాడ్ చేయాలనిపిస్తే లైట్గానే యాడ్ చేయండి, ఎక్కువ కాదు. సెమీ సాఫ్ట్గా కలిపేసి ఒక నాకైతే ఆ టైం లేదు కదా, మళ్ళీ దాతికి వెళ్ళేటప్పటికల్లా చేయాలి కాబట్టి ఇక్కడ టెన్ మినిట్స్ అయితే నానబెట్టేసి ఉంచాను. వీలైతే వన్ అవర్ నానబెడితే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే మనం పరాటాస్ చేసేటప్పుడు దాని లోపల ఏదైనా మిక్చర్ అంటే యాడ్ చేసి మనం చపాతీస్ చేస్తుంటే కనుక ఏ మ్యాక్సిమం ఎక్కువసేపు ట్రా నానబెడితే చాలా మంచిది. నేను మందంగా ఒక్కటే చేసి ఇచ్చానండి, ఒక్కటి తింటేనే వాడు సరిపోతుంది అని అనిపించింది. ఈ ఐరన్ పాన్ అయితే మా అత్తయ్య గారు పెళ్ళైన కొత్తలో తీసుకున్నారంట. ఈ దీని మీద చపాతీస్ కానీ దోశలు కానీ చాలా బాగా వస్తాయండి. నాకు అందుకే ఇది నచ్చింది. నేను నాన్ స్టిక్ ఉంది అయినా యూజ్ చేయను, ఇదే ఎక్కువగా యూజ్ చేస్తాను అనమాట. మనం చపాతీస్ కానీ పరోటా చపాతీస్కి అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్ చేయొచ్చు, కానీ చ పరోటాస్ చేసేటప్పుడు స్లో ఫ్లేమ్లోనే పెట్టి కాల్చాలండి. ఎందుకనంటే దాని లోపల ఉన్నవి కూడా పచ్చి వాసన పోవాలి కదా, సెమీగా అది ఫ్రైడ్ అవ్వాలి కాబట్టి లైట్ ఆయిల్ వేసాం కాబట్టి మనం మ్యాక్సిమం మూత పెట్టి ఉంచితే ఇంకా మంచిది, బాగా దాని లోపలిది కూడా మగ్గిద్ది అనేది నా ఉద్దేశం. మనం ఇచ్చే ఈ ప్రోటీన్ పిల్లలకి ఇలా చేసి ఇస్తూ ఉండండి. మ్యాక్సిమం వాళ్ళు హాఫ్ తినేళ్ళినా సరే వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రోటీన్ మనం ఇస్తామనేది నేను అనుకుంటున్నాను. వాళ్ళకి అందాల్సింది అందిద్ది. ఇంక ఇలా కిసాన్ వేసి ఇచ్చాను అనమాట దాత్విక్కి. ఇది స్మూతీ లాగా అయిందండి, జ్యూస్ లాగా కాకుండా, అందుకని స్పూన్ యాడ్ చేసి ఇచ్చాను అనమాట. ఈ హాఫ్ తాగినా సరే వాళ్ళకి వెళ్ళాల్సిన ప్రోటీన్ వెళ్తుందండి. ఇచ్చి చూడండి, ఫస్ట్ డే ఒక టూ త్రీ స్పూన్స్ తీసుకుంటారు, హాఫ్ తీసుకుంటారు, వాళ్ళకి అలవాటు అవుతుంది. ఇలా వెళ్ళాల్సిన ప్రోటీన్ అయితే వెళ్ళిపోతుందనే వెళ్తుంది కదా హాఫ్ తిన్నా కూడా. అందుకే నేనైతే ఇవే ఎక్కువగా ప్రిఫర్ చేస్తానన్నమాట. వాడు కూడా వదిలేస్తాడు. ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పటికి నేను మిల్క్లో చాకోస్ ఇచ్చాను. ఇది వీట్ చాకోస్ అండి. ఇది ఒకటి తీసేసుకుని సిక్స్ సిక్స్ థర్టీ వరకు ఉంటే ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేయొచ్చు కదా లైట్గా, అందుకే నేను ఇదైతే ఇచ్చేసాను. నేను కిమియా డేట్స్ అయితే తెప్పిస్తున్నాను. ఆ డేట్స్లో వీడు సిరప్ ఇస్తున్నాడండి, కిమియా డేట్స్ సిరప్ శాంపుల్ ప్యాక్ లాగా. అది న్యాచురల్ స్వీట్ అంట, చాలా బాగుంది ఇదైతే. ఎందుకనంటే దేంట్లోనే యూజ్ చేయొచ్చు, కాఫీ, జ్యూసెస్, ఐస్ క్రీమ్స్, ఇలా సంథింగ్ ఓట్స్ వేసుకున్నా కూడా నేను ఓట్స్లో కూడా యూజ్ చేస్తున్నాను. నాకైతే ఇది బాగా నచ్చింది. ఇంకా సరే అని దాత్విక్కి నేను ఇలా షుగర్ బదులు దీన్ని వేసేసాను అనమాట, స్వీట్ డేట్స్ సిరప్ అనేది చాకోస్లో. వాడికి ఫ్లేవర్ నచ్చిందంట, నచ్చి మా అమ్మ ఇలాంటి ఇంకా తెప్పించు అని చెప్పేసి అడుగుతున్నాడు. బాగుంది ఇది వేసి ఇవ్వడం వల్ల డేట్స్లో ఉండేది కూడా వెళ్తుంది కదా, అందుకనే తీసుకున్నాను. ఇంకా నేనైతే ఇది మెజర్మెంట్ స్పూన్స్ తీసుకున్నాను. ఇవి డేట్ ఇక్కడ లోకల్ షాప్లోనే తీసుకున్నాను. బాగున్నాయి ఇవి, క్వాలిటీ కూడా బాగుంది. టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి టెన్ గ్రామ్స్ వరకు దీంట్లో మెజర్మెంట్స్ స్పూన్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేను ఈవినింగ్ అయితే ఇలా ఫ్రైడ్స్ చేసేసాను, స్వీట్ కార్న్ ఫ్రైడ్స్. ఈ ఫ్రైడ్స్ ఫుల్ వీడియో అయితే ఇంకొకసారి పోస్ట్ చేస్తాను. ఇది చాలా అంటే చాలా హెల్త్కి మంచిది, చాలా ప్రోటీన్ ఉండే ఫుడ్ ఇది, చాలా బాగున్నాయండి. ఇదేనండి ఈరోజు హెల్దీ అయితే. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.